నమస్కారం ప్రియ వృశ్చిక రాశులారా, ఈరోజు మన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీ జీవితంలో ఎటువంటి మార్పులు, అవకాశాలు మరియు సవాళ్ళను తెస్తుందో తెలుసుకుందాం. జ్యోతిష్యం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీకు ఎటువంటి అనుభవాలను ఇస్తుందో ఇప్పుడు చూద్దాం. ఈ సంవత్సరం మీకు శుభాలు కలిగించాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వృశ్చిక రాశి వారి జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు రావచ్చు. ఈ సంవత్సరం మీకు కొత్త అవకాశాలు మరియు సవాళ్ళను తీసుకువస్తుంది. మీరు మీ లక్ష్యాలను సాధించడానికి ఎక్కువ కృషి చేయాల్సి ఉంటుంది, కానీ ఫలితాలు మీకు సంతోషాన్ని కలిగిస్తాయి. ఈ సంవత్సరం మీకు ధన ఫలితాన్ని కలిగించాలని మా ప్రార్థనలు. వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కెరియర్ మరియు ఆర్థిక రంగంలో మంచి అవకాశాలు ఉన్నాయి. మీరు చేసిన కృషి మరియు నైపుణ్యాన్ని గుర్తించబడతాయి. కొత్త ప్రాజెక్టులు, పదోన్నతులు మరియు ఆర్థిక లాభాలు మీకు లభించే అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ సమయంలో మీరు ఖర్చు మరియు పెట్టుబడిపై జాగ్రత్తగా ఉండాలి. విఘ్నేశ్వరుడు మీ అన్ని ఆటంకాలను తొలగించాలని, విధియ విజయాన్ని ప్రసాదించాలని ప్రార్థిస్తున్నాము. వ్యక్తిగత జీవితంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీకు సంతోషం మరియు శాంతిని తెస్తుంది. కుటుంబ సభ్యులతో బాంధవ్యాలు మరింత బలంగా ఉంటాయి. ప్రేమ మరియు వివాహ జీవితంలో కూడా ఈ సంవత్సరం మంచి ఫలితాలు ఇస్తుంది. కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. బాలాజీ మీ కుటుంబానికి శాంతిని, సంతోషాన్ని ప్రసాదించాలని ప్రార్థిస్తున్నాము. ఆరోగ్య రంగంలో వృశ్చిక రాశి వారి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తమ ఆరోగ్యాన్ని ప్రత్యేకంగా పరిగణలోకి తీసుకోవాలి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు సమతుల ఆహారాన్ని, వ్యాయామాన్ని అనుసరించాలి. మానసిక శాంతిని కాపాడుకోవడం కూడా ముఖ్యం. ధన్వంతరి మీ ఆరోగ్యాన్ని కాపాడండి. దీర్ఘ మనుషుని ప్రసాదించాలని ప్రార్థిస్తున్నాము. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ప్రయాణాలు మరియు కొత్త అనుభవాలను మంచి ఫలితాలను ఇస్తాయి. మీరు కొత్త ప్రదేశాలకు అన్వేషించడం ద్వారా మీ జీవితంలో సంతోషం తెస్తారు. ఈ సమయం మీకు ఆధ్యాత్మికంగా మరింత ముందుకు సాగడానికి అనుకూలంగా ఉంటుంది. హనుమంతుడికి మీ ప్రయాణాలు సురక్షితంగా మరియు శుభంగా చేయాలని ప్రార్థిస్తున్నాము. కాబట్టి ప్రియ వృశ్చిక రాశి వారులారా, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీకు సంతోషం, విజయం మరియు శాంతిని తెస్తుందని ఆశిస్తున్నాము. మీరు మీ లక్ష్యాలను సాధించడానికి కృషి చేస్తే ఈ సంవత్సరం మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. శ్రీకృష్ణుడు మీకు దివ్యమైన ఆశీర్వాదాలు మరియు మార్గదర్శనాలను అందించాలని ప్రార్థిస్తున్నాము. ధన్యవాదములు.